రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము జెకర్యా ప్రవచన వాగ్దానము. లూకా సువార్త ఒకటవ అధ్యాయము డెబ్బై తొమ్మిదవ వచనము. వారికి వెలుగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనము అనుగ్రహించెను. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ప్రవక్త అయిన జెకర్యా దేవాలయంలో తన వంతు వచ్చినప్పుడు దేవునికి ధూపము వేసే యాజకుడు. తన యాజక ధర్మం చొప్పున దేవాలయంలో విడువక ఆరాధనలు కొనసాగిస్తూ వచ్చిన విశ్వాసులకు ప్రార్థన చేసి పంపేవాడు. కష్టములలో నిరాశలో ఉండి వచ్చే దేవుని జనమునకు ఆయన పేరున మంచి మాటలు చెబుతూ దేవుని పక్షముగా మనుషులకు దేవుని ప్రతినిధిగా వారధిగా సత్ప్రవర్తన కలిగిన యాజకుడు. ఎలిజబెత్ అమ్మకు జకర్యాకు బహుకాలము నుండి గర్భఫలము లేకపోయినను, వృద్ధాప్యంలోకి అడుగుపెట్టిన సంతానము లేకపోయినను జెకర్యా దేవాలయ సేవలు మానలేదు. ఆయన భార్య కూడా ప్రార్థించుట మానలేదు. వృద్ధాప్యంలో ఎలిజబెత్ అమ్మగారు, కన్యాత్వంలో మరియమ్మగారు తమ జీవితములు ధన్యం చేసుకునేందుకు నిరీక్షణ కలిగి ఆయన సన్నిధిని విడువక దేవునిని యాచించడం మానలేదు. అందుకే వారిద్దరికీ గాబ్రియేల్ దూత దర్శనం కలిగినది. శుభవార్త పరలోకము నుండి దిగివచ్చినది. గర్భఫలములు అనుగ్రహింపబడినవి. వీరిద్దరూ ధన్యులైరి. ఒక విషయం ఏమిటంటే వీరిద్దరూ రక్త సంబంధికులే. రక్త సంబంధికులందరూ ఆత్మీయ సంబంధికులుగా ఉండకపోవచ్చు, కానీ దేవుని సన్నిధిలో ఇద్దరూ దేవుని రక్త సంబంధికులుగా ఆత్మీయ స్థితిలో గడిపేవారు. ఎలిజబెత్ అమ్మకు దేవుడు కరుణించి దేవదూత ద్వారా యాజకుడైన జకర్యాకు శుభవర్తమానం చెప్పినప్పుడు అది విని జెకర్యా దేవుని కార్యంపై సందేహపడి, ఇది నాకెలాగు జరుగును? ఈ వయసులో నాకు నా భార్యకు అందుకునే శారీరక అర్హత ఉందా అని సందేహపడెను. దేవుని కార్యములు ప్రవచించేవాడవు, నీకు సందేహమేలా? సందేహించుట నీకు తగునా అని దూత ఈ దైవవాక్కుపై సందేహపడిన జకర్యాని ప్రశ్నించెను. అంతేకాక ఈ కార్యం సఫలమయ్యే వరకు ఊరకుండుట మంచిదని దూత సూచించెను. ఆ మాటకు లోబడి లోబడిన జెకర్యా స్వయం ప్రకటిత మోగవాడు అయిపోయినాడు. ఆ ప్రవచన కాలం పరిపూర్ణమై ఫలము వచ్చి శిశువు జన్మించిన తరువాత ఆయనను పేరు సూచించమని సమీప బంధువులు జకర్యాను కోరగా దేవదూత చెప్పిన పేరును యోహాను అని సూచించెను. అదే పేరును తన భార్య అయిన ఎలిజబెత్ అమ్మ కూడా యోహాను అని సూచించడంతో వారు ఆశ్చర్యపడిరి. ఇది ఎంత గొప్ప కార్యము! ఇద్దరూ ఒకే పేరు సూచించారు. ఆ పేరు గలవారు వీరి బంధువులలో ఎవరూ లేరు కదా అని ఆశ్చర్యపడిరి. ఆ తర్వాత పరిశుద్ధాత్మ పూర్ణుడైన జెకర్యా యోహాను యేసుక్రీస్తుల కోసం ప్రవచించినారు. ఆయన ప్రవచనంలో యేసుప్రభు మార్గములను సరళము చేయుటకు ఆయనకు ముందుగా వచ్చిన యోహాను ప్రజలను, తన శిష్యులను, సమాజమును యేసుక్రీస్తు రాక కొరకై జాగ్రత్త కల్పించి హెచ్చరించేవాడిగా దేవుడు ఎన్నుకున్నాడు. అదే తన ప్రవచనంలో జెకర్యా గారు చెప్పిన్నారు. ఇంకా వచ్చే రక్షకుడు చీకటిలోనూ మరణఛాయల్లోనూ ఉండు వారికి వెలుగునిచ్చుటకే దేవుని యొక్క మహావాత్సల్యమును బట్టి పరలోకము నుండి మనకు అరుణోదయ దర్శనము అనుగ్రహించునని ప్రవక్త అయిన జెకర్యా కూడా యేసుక్రీస్తు కోసము యేసు పుట్టుక ముందే ప్రవచనం చెప్పి ఉన్నారు. తండ్రి కొడుకులైన జెకర్యా యోహానులు ఇద్దరూ కూడా యేసుక్రీస్తు రాక కొరకై తమ దగ్గరికి వచ్చిన ప్రజలను సిద్ధపరిచేవారు, దేవుని వద్దకు నడిపించేవారు, ఈయనే మెస్సయ్య అని జాగరూకత చేసేవారు. ఈ రీతిగా మనము కూడా గొప్ప రక్షణ తెచ్చిన యేసుక్రీస్తును మన సమీపస్తులకు దేవుని యొక్క మహావాత్సల్యం చొప్పున ఆయన మార్గంలో నడిపించే స్థితిని ఈ క్రిస్మస్ కాలంలో ఆయన ఆరాధన యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే విధముగా మన ప్రవర్తనను, మన నడకలు, మన ప్రతి క్రియలోనూ దేవుని యొక్క రూపం ప్రతిబింబము చూపించే విధముగా ఇతరులకు మాదిరిగా ఆయన మార్గంలో పయనించగల కృపను బాలుడైన యేసుక్రీస్తు ఈ క్రిస్మస్ పండుగ కాలంలో మనెల్లరికూ దయచేయును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఇశ్రాయేలీయుల దేవుండే ఎంతో స్తుతి నొందునుగాక. ఇశ్రాయేలీయుల దేవుండే ఎంతో స్తుతి నొందునుగాక. యాశ్రితువౌతన జనులకు దర్శన ఆత్మ విమోచన కలిగించే. ఇశ్రాయేలీయుల దేవుండే ఎంతో స్తుతి నొందునుగాక. తన దాసుడు దావీదు గృహంబున ఘన రక్షణ శృంగమునిచ్చే. తన దాసుడు దావీదు గృహంబున ఘన రక్షణ శృంగమునిచ్చే. మన శత్రువులకు ద్వేషుల నుండి మనలన్ బాపి రక్షణని.